ఇది చూడండి ఒకసారి, అదిరిపోయింది టేస్ట్. బా ఏంట్రా ఇది వెంట్రుక? హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మాయా ఈ వ్లాగ్ మనం the iconic Charminar నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఈ రోజు మనం charminar చుట్టుపక్కల ఉన్న ఒక మూడు లేదా ఐదు స్ట్రీట్ సైడ్ ఫుడ్స్ టేస్ట్ చూద్దాం. మామూలుగానే స్ట్రీట్ సైడ్ అంటే ఎలా ఉంటుందో తెలుసు, అలాంటిది ఓల్డ్ సిటీలో ట్రై చేస్తున్నాం. చూద్దాం హిట్ అవుద్దో ఫ్లాప్ అవుద్దో అనేది. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. ఒకసారి అది చూపించు, త్వరగా వీడియో ఆపి వెళ్ళిపోదాం. మనం ఫస్ట్ Nimrah cafe నుంచి మొదలెడుతున్నాం. ఈ Nimrah cafe ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఉందంట. హైప్ ఉంటుంది, అది ఓవర్ హైపా లేకపోతే బాగానే ఉంటుంది అని చూద్దాం. మనం ఇంతకుముందు కూడా తాగాం, ఒకసారి బాగుంది, ఒకసారి దెబ్బేసింది. అయితే టీ ఒకటిని మస్కా బన్ ఒకటి చెప్పాను, వస్తున్నాయి. తిన్న తర్వాత ఎలా ఉందో చూద్దాం. వస్తున్నాయి, ఓకే బాగానే ఉంటుంది. వస్తే అందరూ బాగుంటుంది అంటారు కాబట్టి సరదాగా ట్రై చేయడమే. అయితే ఈ బన్ను చూద్దాం. బన్ను అయితే భలే మెత్తగా ఉంది. ఈ బన్నని అలా టీలో ముంచుకుని సరిపోయింది, బాగుంది. ఇలా ఈ రెండు కలిపి డెబ్బై ఐదు రూపాయలు. charminar పక్కనే ఇలా చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి. సద్దాం హోటలు, ఇలాగా ముఖద్దారు చాలా ఉన్నాయి చూసారా. ఇక్కడ తినాలంటే భయం, ఎందుకంటే మన కాళ్ళ మీద నుంచి ఎలకలు వెళ్ళిపోతూ ఉంటాయి. నేను అంత రిస్క్ చేయదలుచుకోలేదు. చేసామంటే ఈ రోజు నుంచి వీడియోలు రావు. అందుకనే ఇంకో చోట ఎక్కడికైనా వెళ్ళి ట్రై చేద్దాం చుట్టుపక్కల. మరి మనం నెక్స్ట్ ట్రై చేసే హోటల్ వచ్చేసరికి మన వెనకే ఉంది చూసారా, ఆగ్రా మిఠాయి గర్రన్ రెస్టారెంట్. ఇది డెబ్బై సంవత్సరాల నుంచి ఉందంట ఇక్కడ. లో ఇక్కడ వచ్చేసరికి మనకి పానీపూరి లాంటి లస్సీలు ఇలా చాలా ఐటమ్స్ దొరుకుతాయి. లోపలికి వెళ్ళి ఒక మూడు ఐటమ్స్ ట్రేస్ చూసి రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం పదండి. మాకు టేబుల్ దొరకడానికి పావు గంట పట్టింది. ఎలాగోలా టేబుల్ సెట్ చేసాం. రెండు ఐటమ్స్ చెప్పాం, మూడు ఐటమ్స్ మూడు అంటే చెప్పాం. వచ్చింది ఫస్ట్ ఐటమ్ పావు బాజీ. స్మెల్ అయితే అద్దరిపోయింది, గీ స్మెల్ వస్తుంది చూసారా. పైన గీ వేసాడు అనమాట, ఈ పైన తేలిపోతుంది చూడండి. దీన్ని ఇప్పుడు తిందాం. దాంతోపాటు కొంచెం సలాడ్ ఇచ్చాడు, టమాటాలు, కీరా, నిమ్మకాయ. నిమ్మకాయ పైన పిండుదాం. బ్రెడ్ కూడా భలేగా గీ వేసి కాల్చాడు అనమాట, బటర్ వేసి. ఇలా ముక్క తీసుకుని మామూలుగా అయితే ఇలా కాలుస్తే మెత్తగా ఉండాలి, కొంచెం గట్టిగా అనిపించింది. టేస్ట్ చూద్దాం. సూపర్ ఉందిరా, బాగుంది. నెక్స్ట్ రగడా కట్లెట్ చెప్పాం. ఇందులో ఏవేవో మొత్తానికి ఏవో వేసి చేశారు. టేస్ట్ చూద్దాం. స్వీట్గానే ఉంటుంది అనుకుంటున్నాను, కిందంతా స్వీట్ కనబడుతుంది మనకి.
అదిరిపోయింది టేస్ట్. బా ఇది బంగాళదుంప టిక్కా అంట. వాటితో పాటు ఇలా కొన్ని బఠానీలు వేసి అన్నీ చేసి అందులో గీ వేసి నెక్స్ట్ ఆ స్వీట్ వేసి అన్నీ మిక్స్ చేసి ఇచ్చాడు. టేస్ట్ మాత్రం బా సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇది ట్రై చేయడానికని రావచ్చు ఇక్కడికి. ఈ ఐటెం వచ్చేసరికి హాట్ కేసర్ మిల్క్ అంట. కుంకుమ పువ్వుతో పాలను బాగా మరిగించి పైన వచ్చేసరికి మనకి మేగడ వేశారు. చిన్న చిన్న బాదం పప్పు దాన్ని సన్న కట్ చేసిన ముక్కలు కూడా ఉన్నాయి ఇందులో. ఒకసారి దీని టేస్ట్ చూద్దాం. బాదం పాలు ఉన్నట్టున్నాయి, కానీ డైలీ తాగితే మాత్రం ఎంత తెల్లగా వచ్చేస్తుంది, పక్క తెల్లగా వస్తుంది. లైట్గా బాదం పాలు ఫ్లేవర్ తగులుతుంది. నార్మల్ పర్వాలా. ఇప్పుడు ఒకసారి ఇట్లా కాస్ట్లు మాట్లాడుకుందాం. పావు బాజీ వచ్చేసరికి వంద రూపాయలు, కట్లెట్ వచ్చేసరికి డెబ్బై ఐదు రూపాయలు, ఇది ఈ మిల్క్ వచ్చేసరికి నూట ఐదు రూపాయలు అన్నమాట. మొత్తం కలిపి టూ ఎయిటీ రూపీస్ అలా అయ్యింది. నెక్స్ట్ మనం ట్రై చేసేది వచ్చేసరికి Sonu kabab అనమాట. ఇది charminar ఈశాన్యం మూల ఉంటుంది. అర్థం కాకపోతే కింద డిస్క్రిప్షన్లో లొకేషన్ పెడతాను చూడండి. ఇంకోటి ఫేమస్ చికెన్ ఆపోజిట్ ఉంటుంది అనమాట. ఎవరో ఫేమస్ అనట్లేదని చెప్పేసి ఆడిగాడే ఫేమస్ చికెన్ అని పెట్టేసుకున్నాడు. లోపలికి వెళ్ళి టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. మరి రేట్లు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలకి మించి ఏది లేదు. ఇది ఏదో మూడు వందల యాభై రూపాయలు ఉంది. చికెన్ బిర్యానీ అయితే నూట పది రూపాయలకు ఆఫ్, నూట నలభై రూపాయలకు ఫుల్ అంట. ఇంకా తందూరి ఐటమ్స్, కబాబులు, రోటీలు ఇలా చాలా ఉన్నాయి. ఒక మూడు ఐటమ్స్ చెప్పి వాటి టేస్ట్లు చూద్దాం. ఫ్రైడే వస్తే మాత్రం బగారా ఖానా దాల్చాకి ఏమో ఉంటుందంట, కానీ ఈరోజు ఫ్రైడే కాదు కాబట్టి మనం చెప్పట్లేదు అది. మా దీని పేరు అఫ్ఘానీ చికెన్ అంట. బయటికి తన్నేసింది నూనె మొత్తం. పైన వచ్చేసరికి ఒక ఆమ్లెట్ వేసారు, దాంట్లోకి కాంబినేషన్ గా రుమాలి రోటీలు చెప్పాం. తిందాం ఎలా ఉందో. నూనె చూడరా, ఎంత నూనె ఉంది ఏంట్రా. చిన్న ముక్క తీసుకుని హాఫేగా చెప్పాం మనం, హాఫ్ ఎంత క్వాంటిటీ ఇచ్చాడేంట్రా. బోను బోన్లెస్ పీసులు రెండు ఉన్నాయి ఇందులో. బాబా బాబా బాబా, అయ్యా ఎంత నూనె. నూనె కదా, నెయ్యి అయితే కాదు కదా, నెయ్యి ఎందుకు వేస్తాను అయినా. తీయగా ఉంది, బాగానే ఉంది కదా టేస్ట్. ఇందులో పైన ఒక ఆమ్లెట్ కూడా వేసి ఇచ్చాడు. టేస్ట్ అయితే భలే ఉంది. ముక్కలు కూడా అమ్మ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. మీకు దీని రేటు చెప్తే మైండ్ ఎగిరిపోద్ది, అంత క్వాంటిటీ ఇచ్చాడు ఇందులో. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇది చూడండి ఒకసారి. అమ్మ కారతనే ఉంది అయ్యా నూనె. స్పూన్లోకి ఎంత నూనె తీసి తీసినా ఇంకా బోల్ నూనె ఉంటుంది కింద. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి చికెన్ టిక్కా మాయ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పీసులు వేసాడు. ఇది వచ్చేసరికి హాఫ్, దాంతోపాటు సలాడు, పుదీనా చట్నీ ఇచ్చారు. ఒకసారి పీస్ చూద్దాం. బా భలే సాఫ్ట్గా ఉంది. స్మెల్ కబాబుకి తక్కువ, తందూరికి ఎక్కువ వస్తుంది. కలరే కదా మొత్తం. సర్లే టేస్ట్ చూద్దాం.
టేస్ట్ ఎలా ఉందంటే కబాబుకి తక్కువ చీక్కి ఎక్కువ ఉంది. కబాబులా లేదు కానీ తింటుంటే నోటికి రుచిగానే అనిపిస్తుంది. అది బాగా ఉంది. Okay taste. Next item వచ్చేసరికి మలై కబాబు. ఇది కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు పీసులు వేసాడు. ఏంట్రా ఇది వెంట్రుక? ఏమోలే సర్లే, వెతుకుతూ వెతుకుతూ ఉంటే ఇంకా చాలా కనబడతాయి. పీస్ వచ్చేసరికి బా చాలా సాఫ్ట్ ఉంది. టేస్ట్ చూద్దాం. మలై కబాబ్ స్మెల్ అయితే అదిరిపోయింది. పెద్ద పెద్ద రెస్టారెంట్లకు ఏమాత్రం తక్కువ లేదు స్మెల్. టేస్ట్ చూద్దాం. బా చాలా బాగుంది నా టేస్ట్. టేస్ట్ అదిరిపోయింది. చట్నీ కూడా బాగానే ఉంది కానీ చాలా పలచగా చేశాను, నీళ్ళల్లో ఉంది. దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడికి వస్తే ఇది పక్కా ట్రై చేయొచ్చు, బాగుంది. కాస్ట్లు చెప్తా రెండు నిమిషాలు. ఇంకా రేట్లు చూసుకుందాం. రేట్లు వచ్చేసరికి ఫస్ట్ మనం ట్రై చేసాం కదా Afghani chicken, oil Afghani chicken, అది వచ్చేసరికి నూట నలభై రూపాయలు ఆఫ్. క్వాంటిటీ మాత్రం చాలా ఎక్కువ ఇచ్చారు. దాంట్లో తీసుకున్న రుమాలి రోటీ వచ్చేసరికి ఒక రోటీ పదిహేను రూపాయలు. నెక్స్ట్ నార్మల్ కబాబ్ వచ్చేసరికి నూట యాభై. అదే మలాయి కబాబ్ ఉంది కదా, అది కూడా నూట యాభై రూపాయలు వేశారు. మొత్తం వచ్చేసరికి ఐదు వందల పది రూపాయలు అయింది. బడ్జెట్ అనమాట, బడ్జెట్లో ఉంది. మా charminar దగ్గర ఒక మూడు ప్లేసులు చూస్తాం. అయితే దీనికన్నా ఎక్కువ చూపించవచ్చు, ఇంకా చాలా ఉన్నాయి చూపించాలే కానీ, కాకపోతే దీనికన్నా ఎక్కువ తిన్నామంటే పొట్టలు పాడైపోతాయి, అందుకనే ఎక్కడితో ఆపేస్తున్నాను అనమాట. charminar దగ్గర ఎక్స్ప్లోర్ చేయాలి కానీ సముద్రం లాగా బోల్డ్ ఉంటాయి. అయితే ఇది పార్ట్ వన్ లాగా, పార్ట్ టూలో వచ్చేసరికి ఇవి కాకుండా వేరే చూపిద్దాం. లాస్ట్ కబాబుల్ స్పాటు, దానికి ముందు తిన్న చాట్ సెంటర్ కూడా రెండు బాగున్నాయి. ఇక్కడ charminar వస్తే ట్రై చేయొచ్చు. లొకేషన్లు అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ బ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో బ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.